హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, రే ప్రేమ్, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. అమ్మ బాధని అర్థం చేసుకోకుండా రోజాకి అరుణ్కి పెళ్లి చేశావు. మరి ఒక్కసారైనా అమ్మ గురించి ఆలోచించాలి కదరా. అయినా నీకెందుకురా, నాకంటే నీకు నీ కన్న ముఖ్యం కదా. నా పరువు పోయినా పర్లేదు, వాడి సంతోషం కోసం ఈ అమ్మని ఏడిపిస్తున్నావు కదరా. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? అమ్మా దయచేసి అలాంటి మాటలు మాట్లాడకు. ప్రాణమమ్మా, నీకోసం నేను ఏదైనా చేస్తానమ్మా. ఇదంతా చేసేసి ఇప్పుడెందుకురా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు? నిన్ను ప్రేమిస్తుందని ఒక్క విషయమైనా నాతో చెప్పాలి కదరా. ఇది నాకు ఎంత ప్రేమ పెరుగును. ఇప్పుడు నాకు నీ మీద ప్రేమ చచ్చిపోయిందిరా. వెళ్ళు, ఇంకోసారి నువ్వు నాకు కనబడకు. సరికి ప్రేమ్ బాధతో ఇక బయటికి వెళ్ళిపోతాడు. మంతి చూసి, ఏంటి డ్రైవర్ బాబు ఎందుకు బాధపడుతున్నావు? ఓహో, అమ్మగారు నిన్ను చెంప మీద కొట్టారా? నీకు కావాల్సింది నువ్వు డ్రైవర్ బాబు డ్రైవర్ బాబు లెక్కుండాలి. ఎందుకు అరుణ్ బాబుకు పెళ్లి చేశావు? వారి చేతుల్లో నీ పని అయిపోయింది. చెప్తే విను, ఇప్పుడు చూసావా ఏం జరిగిందో? ఏం చేయాలనుకున్నా అమ్మగారికి చెప్పి చెయ్యి. గారు ఇంట్లో ఉంచుతారు, లేకపోతే నిన్ను బయటికి గెంటేస్తారు. ఎలా బ్రతుకుతావు చెప్పు? నా మాట విని చేసేసేయ్, సరేనా? శ్యామ్, నువ్వు చెప్పినట్టే చేస్తాను. బాబు ఏదైనా పని చేయి. నువ్వు నాతోని మాట్లాడిన విషయం తెలిసిందంటే ఇక మన ఇద్దరిని బయటికి గెంటేస్తుంది. ఇదిలా ఉండగా రమాదేవి ఆలోచిస్తూ, ఈ రోజా అరుణ్ణి మొత్తానికి మార్చేసింది. ఎలాగైనా సరే అరుణ్ణి మార్చుకోవాలి. ఏదో ఒకటి చేసైనా సరే రోజాకి దూరంగా ఉంచాలి. బిజినెస్ అంటూ బయటికి పంపించాలి. అప్పుడే కదా అరుణ్ నా మాట వింటాడు. ఇక నా మాట ప్రకారం తప్పకుండా దీక్షను పెళ్లి చేసుకుంటాడు అనుకుంటూ రమాదేవి అరుణ్ణి పిలవగానే, ఏంటమ్మా ఎందుకు పిలిచావమ్మా? దయచేసి నన్ను క్షమించమ్మా. అరుణ్, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ వమ్ము చేస్తావని అనుకోలేదు. సరే, ఇక ఆ విషయాన్ని పక్కకు పెట్టు. అరుణ్, మీటింగ్ ఉంది, నువ్వు తప్పకుండా వెళ్ళాలి, సరేనా? ఆ సరేనమ్మా, నువ్వు చెప్పావు కదా, తప్పకుండా వెళ్తాను అనుకుంటూ అరుణ్ రోజా దగ్గరికి వెళ్ళగానే, రోజా నేను బిజినెస్ మీటింగ్ ఉంది, బయటికి వెళ్ళొస్తాను, సరేనా? కానీ సార్, మనం బయటికి వెళ్ళాలి అనుకున్నాం కదా, మరి మీరు నా కోసం ఈ ఒక్కరోజు ఎక్కడికైనా వెళ్దాం సార్. రోజా, మా అమ్మ చెప్పింది మీటింగ్ ఉందని, మరి వెళ్ళకపోతే మా అమ్మ ఏమంటుందో ఏమో అని భయంగా ఉంది. సార్, మనకు మ్యారేజ్ అయ్యి ఒక్కరోజే కదా అయింది, మరి మనం కూడా ఏదో ట్రిప్కి వెళ్ళాలి కదా సార్. ఇప్పుడు మన ఇద్దరం బయటికి వెళ్ళాలి సార్, సరేనా? కూడా రోజా మాటను ధిక్కరించలేక ఇక బయటికి షికారుకి వెళ్ళగానే ఇక రమాదేవికి మేనేజర్ ఫోన్ చేసి, హలో మేడం, ఇవాళ మీటింగ్ ఉంది కదా, అరుణ్ సార్ రాలేదు. ఏంటి అరుణ్ రాలేదా? అవును మేడం, ఇవాళ రాలేదు అని అనేసరికి రమాదేవి గట్టిగా అరుస్తూ, అరుణ్ ఎక్కడున్నావురా? అరుణ్ తొందరగా బయటికి రా అని అనేసరికి ఇంతలో చంద్రిక వచ్చి, అమ్మగారు అరుణ్ బాబును రోజా మేడం వాళ్ళు బయటికి వెళ్ళారు. అంటే ఈ అమ్మ మాట వినకుండా బయటికి వెళ్ళారా?
అయినా అమ్మగారు కొత్తగా పెళ్ళైన జంట కదా. నోరు ముయ్యవే, అయినా నీకు మోసరం. ఇది వాడి తప్పు కాదు, ఆ రోజా తప్పు. అయినా ఆ రోజా ఏం చెప్పిందో నా కొడుక్కి. నా కొడుకును లెక్క లేకుండా చేస్తుంది. రాని దాని సంగతి చెప్తా. నా మాటే వేదనం అనుకుని వినేవాడు. అలాంటిది ఆ రోజా వచ్చినాక నా మాటను లెక్క చేయకుండా వెళ్తాడా? పంపిస్తే గాని నేను మనశ్శాంతిగా ఉండను. ఏం మాయ చేసి మభ్యపెట్టావో రోజా, అంతా నీ వల్లే. ఇదిలా ఉండగా రోజా ఏమో అరుణ్తో వెళ్తూ, అయ్యో పాపం రమాదేవి అత్తయ్య, అరుణ్ సారికి మీటింగ్ ఉందని మీరు పంపించాలి అనుకున్నాను. కానీ నేను ఎలా చెడగొట్టానో ఎప్పుడైనా మీకు అర్థమవుతుంది అని నాకు తెలుసు. ఇక మీరు నా మీద కోపంగా ఉంటారని కూడా తెలుసు. అదే కదా నాకు కావాల్సింది. ఈ చేతులతో నన్ను బయటికి గెంటేశారు. నేను ఎలా మర్చిపోతానత్తయ్య, నాకు బాగా గుర్తుంది. నీ కొడుకును నీకు కాకుండా చేస్తాను. నేను ఎలా చెప్తే అలా వినేలా చేసుకుంటాను. అత్తయ్య, నువ్వు మామయ్యని ఎలా గ్రిప్లో పెట్టుకున్నావో మరి నేను కూడా అంతే కదా, అరుణ్ణి నా గ్రిప్లో పెట్టుకుంటాను. రోజా నవ్వుతుంటే ఇక ఇంతలో అరుణ్ చూసి, ఏంటి రోజా ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదు సార్. ముమ్మాటికి నువ్వు చెప్పేది కూడా నిజమే. నా తమ్ముడు ప్రేమ లేకపోతే మన పెళ్లి జరిగేదే కాదు. కుంటున్నాను. నా గురించి చాలా హెల్ప్ చేశారు కదా, ప్రేమ్ కూడా చాలా హెల్ప్ చేశాడు. రోజా మనసులో, అవును కదా సార్, మీ తమ్ముణ్ణి మీరు సర్వెంట్గా వాడుకున్నారు, బాగా తెలుసు సార్. ఇదిలా ఉండగా భ్రమరాంబిక వెంటనే, చూసావండి ఇక వదినగారు ఏం చేస్తారో, పాపం రోజా ఇంట్లో అడుగు పెట్టగానే కోపంతో దాన్ని బయటికి గెంటేస్తారు. మీరు చెప్పినట్టుగానే వదినగారు మన బిడ్డకిచ్చి పెళ్లి చేస్తారు. ఇక జగదీష్ మాట్లాడుతూ, అవునే నాకు కూడా కావాల్సింది అదే. రోజా పెద్ద స్కెచ్ చేసి అరుణ్ణి లొంగ తీసుకుంది. రోజా అరుణ్ దగ్గర పనిచేసేది అరుణ్ణే లొంగ తీసుకుందంటే మరి మా చెల్లె కూడా హర్షన్ కూడా అలాగే రొంద లొంగ తీసుకుంది కదా. మీరు చెప్పేది కూడా నిజమే. ఇప్పుడేమో వదిన ఇంత కోపంగా ఉంది. ఇంట్లో వదిన ఏం చేసేదో మనకు తెలీదా అండి? కదనే నా చెల్లెమ్మ వీక్నెస్ పాయింట్ పట్టుకున్నాను, లేకపోతే బజార్లో ఉండేవి. చామంతి ఏమో ఎలాగైనా సరే మా అక్కను నేను కాపాడుకోవాలి, లేకపోతే ఈ జగదీష్ బాబు గారు మా అక్కను బయటికి గెంటేస్తారు. మరి మా అక్క పరిస్థితి ఏమవుతుంది? తన జీవితం నాశనం అవుతుంది. అలా జరగడానికి వీల్లేదు. అయినా సరే మా అక్కను కాపాడుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేయాలి? చామంతి టెన్షన్ పడుతూ రోజాకి ఫోన్ చేయగానే ఇక రోజా ఫోన్ని చూసి, ఎందుకు ఈ చామంతి ఎందుకు ఫోన్ చేస్తుంది, నన్ను ఎందుకు టార్చర్ పెడుతుంది? విషయం అరుణ్కి తెలిసేలా ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, లేకపోతే పదే పదే ఫోన్ చేసి నన్ను చావగొడుతుంది. రోజా మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయగానే ఇక చామంతి వెంటనే, ఏంటి మాకెందుకు స్విచ్ ఆఫ్ చేసింది?
ఏం చేయాలి దేవుడా, నువ్వే మా అక్కను కాపాడాలి, నువ్వే మా అక్కను చూసుకోవాలి అంటూ టెన్షన్ పడుతుంటే ఇంతలో చిట్టి రాగానే, ఏంటి చామ్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చిట్టి, ఏంటో చెప్తేనే కదా నీకు నేను సహాయం చేసేది. అంటే అది రోజాని బయటికి గెంటేస్తారట, అందుకే ఆ విషయంలో భయంగా ఉన్నాను. అంతలా టెన్షన్ పడాలనా? ఈ విషయాన్ని హర్ష సారికి చెప్తే సరిపోతుంది, హర్ష అంతా చూసుకుంటాడు. సంతోషంతో, చిట్టి నువ్వు చాలాసార్లు నాకు హెల్ప్ చేశావు, నీ రుణాన్ని ఎన్నటికీ మర్చిపోను. చామంతి చిట్టికి కిస్ ఇవ్వగానే ఇక చిట్టి సంతోషంతో గెంతులేస్తాడు. చామంతి హర్షబాబుకు జరిగిన విషయం చెప్పగానే ఇక హర్ష చామంతితో మాట్లాడుతూ, చామంతి నువ్వేం టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను సరేనా? ఆ సరే హర్షబాబు గారు. వెళ్ళి పని చేసుకో, లేకపోతే రమాదేవి మేడం చూసారంటే మళ్ళీ నీకు పనిష్మెంట్ ఇస్తుంది. సరే సార్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. చామంతి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.